Hi, వీడియోలోకి వెళ్లే ముందు నా గురించి చిన్న విన్నపం అండి. నా పేరు రామారావు పుల్లిల్లా. రీసెంట్గా ఈ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానండి. నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే మహా ఇష్టం అండి. ఎంతంటేనండి, చిన్నప్పుడు అంటే నైంటీస్లో కొబ్బరి తోటలోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ దొరికితే దాన్ని అమ్మితే రూపాయిన్నర వస్తే సినిమాకి అరగంట టైం ఉంటే కాలువ గట్టంట నాలుగు కిలోమీటర్లు పరిగెత్తి రూపాయి పెట్టి నేల టికెట్ తీసుకుని సినిమా స్టార్ట్ అయ్యాక హీరో ఎంట్రీలో విజిల్స్, కేకలు, పేపర్లు చింపి విసిరేసంత, మిగిలిన అర్ధ రూపాయితో ఇంటర్వెల్లో ఒక ఐస్ సోడా తాగి ఎంజాయ్ చేసేంత. నాకనే కాదండి, మన గోదావరిలోకి సినిమా అంటే మహా పిచ్చండి, కాదంటారా? ప్లీజ్ వీడియోలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వగలరు. ఇంతకు ముందు ఒక ప్రెస్ మీట్లో విలేకరి యుఐ గురించి ఒక క్రేజియెస్ట్ అప్డేట్ అడిగితే ఉపేంద్ర తెలివిగా ఈ సినిమాని రిలీజ్ తర్వాత చూసి దాన్ని మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు సూపర్ స్టారే అంటాడు. నిజంగానే ఈ సినిమా టీజర్ వచ్చినప్పుడు ఆ టీజర్లో మొత్తం చీకటి తప్ప ఏమీ కనబడదు, ఏమీ అర్థం కాలేదు కూడా. టీజర్ చివరిలో ఒక సెంటెన్స్ కనిపిస్తుంది, అది ఈ టీజర్ మీ ఊహ కోసమే అని. ఇప్పుడు వచ్చిన ఫస్ట్ లుక్ టీజర్ చూస్తే అసలు స్టోరీ ఏంటి అనేది ఏమీ అర్థం కాకపోయినా ముందు వచ్చిన టీజర్లో రివీల్ అయిన ఈ టీజర్ మీ కోసమే అనే సెంటెన్స్ అప్పుడు ఊహించడానికి ఏమీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆ ఛాన్స్ దొరికింది. టీజర్ రివ్యూలోకి వెళ్తే అదొక కొత్త వింత ప్రపంచం కనిపిస్తుంది. అక్కడ మనుషులు కూడా వింత వేషధారణలో ఉంటారు. కొందరు రాజులు, కొందరు యమదూతలుగా, కొందరు సామాన్య ప్రజలు వింత వింత ప్రవర్తనలతో ఆహాకారాలు చేస్తూ ఉంటారు. టీజర్ చివరిలో కొమ్ములున్న గుర్రంపై యముడి రూపంలో మన ఉపేంద్ర దూసుకుని ప్రజల వద్దకు వస్తుంటే పూల వర్షం కురిపిస్తారు. ఇంతకు మించి అసలు ఈ సినిమా స్టోరీ ఏంటనేది ఇంతవరకు రివీల్ ఎక్కడా కాలేదు. సో ఇంకా ముందు ముందు ట్రైలర్ వచ్చిన తర్వాత ఏమన్నా కొంతవరకు ఒక అవగాహన వస్తుందని ఆశిద్దాం. అయితే ఈ సినిమా గురించి మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. ఉపేంద్ర రెండు వేల సంవత్సరంలోనే యుఐ కోసం కథను రూపొందించారు. ఈ సినిమాలో నటించిన ఉపేంద్ర సరసన ప్రధాన పాత్రలో రీష్మా నానయ్య హీరోయిన్ నటించింది. యుఐ యొక్క షూటింగ్ చివరి దశలో కూడా సినిమా యొక్క థీమ్ మరియు కథాంశాన్ని మేకర్స్ మీడియాకు వెల్లడించలేదు. ఒక నివేదిక ప్రకారం ఈ చిత్రం వంద కోట్ల బడ్జెట్తో రూపొందించబడుతుందని తెలుస్తుంది. ఈ చిత్రం జూన్ మూడు రెండు వేల రెండున ప్రారంభించబడింది మరియు నుదిటిపై ధరించే గుర్తుగా టైటిల్ యుఐ యొక్క అర్థాన్ని మేకర్స్ వెల్లడించారు. పది ఎకరాల విస్తీర్ణంలో విస్తృతమైన విజువల్ ఎఫెక్ట్స్ తో ఈ చిత్రం మొత్తం నగరం సెట్ ని కలిగి ఉందని పేర్కొన్నారు. ఉపేంద్ర యొక్క త్రీ డి స్కానింగ్ తన సిజిఐ డబుల్ ను రూపొందించడానికి ఏకంగా రెండు వందల కంటే ఎక్కువ డిఎస్ఎల్ఆర్ కెమెరాల సెటప్ ను ఉపయోగించి తయారు చేయబడింది. అంటే ఆ సెట్ చుట్టూ బిగ్ బాస్ లో పెట్టినట్టు చుట్టూ కెమెరాలు ఉంటాయి. ఈ సినిమా టీజర్ కే ఇంత రచ్చ నడుస్తుంటే ఇండస్ట్రీలో ఇంకా ట్రైలర్, సినిమా రిలీజ్ తర్వాత ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి.